వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం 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 సాధిస్తాం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నూజివీడు నియోజకవర్గం మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి నూజివీడు నియోజకవర్గం మాదిగల ఐక్యత.
అన్నా విలియనా చెప్పులు తీయమనండి. ఎగరేసాను, ఎగరే జెండా ఎగరేసేటప్పుడు చెప్పు తీసుకో
కొద్దిగా వెనకరా.
అని ఇట్లా.
కొనసాగిస్తాం కొనసాగిస్తాం బాబు జగజీవనరావు ఆశయాలను కొనసాగిస్తాం కొనసాగిస్తాం బాబు జగజీవనరావు ఆశయాలను. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
మన కులం అంటే అభిమానించేటువంటి ఇతర కులాలు కూడా ఇక్కడ ఉన్నందుకు వారందరికీ కూడా ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటికి ఎంఆర్పిఎస్ పుట్టి ముప్పై సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈదుమూడి గ్రామంలో పుట్టడం జరిగింది. ఈ ఉద్యమం అంచెలంచెలుగా ప్రారంభమై మహా ఉద్యమంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏ కులాల్లో కూడా లేనటువంటి చైతన్యాన్ని మాదిగల్లో తీసుకురావడం అనేటువంటిది ఎంఆర్పిఎస్ ఉద్యమం చేసిందనేది వాస్తవం. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒక మాదిగలకే కాదు, మొట్టమొదటిగా రిజర్వేషన్ మాలల్లో లేదా మాదిగల్లో ఉన్నటువంటి వ్యత్యాసం, జాబుల్లో పొందే వ్యత్యాసం, రాజకీయంగా ఉన్నటువంటి వ్యత్యాసాన్ని పూడ్చడానికి యాభై తొమ్మిది కులాలు సమానత్వంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో వచ్చినటువంటి ఈ ఉద్యమం ఒక మాదిగలకే కాదు, ఒక ఎస్సీ కులాలకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలకు కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమ స్ఫూర్తిని చూపించిందనేటువంటిది వాస్తవం అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చిన్నపిల్లల ఉద్యమం, చిన్నపిల్లల గుండె జబ్బుల ఉద్యమం, ఈ రాష్ట్రంలో అన్ని కులాల్లో చిన్నపిల్లలు ఉన్నారు.
చేయి దించు గుర్రు, అడ్డం పెడితే ఉపయోగం ఏంటి?
చిన్నపిల్లలలో చనిపోతూ ఉంటే, చిన్నపిల్లలు గుండె జబ్బులతో చనిపోతూ ఉంటే ఉద్యమం కృష్ణమాదిగ గారి ఉద్యమం తీసుకుని చిన్నపిల్లల ఉద్యమాన్ని, గుండె జబ్బుల ఉద్యమాన్ని తీసుకుని సక్సెస్ అయ్యి దాని ఫలితంగా ఆరోగ్యశ్రీ పథకం రావడానికి స్ఫూర్తి కృష్ణమాదిగ గారు అనేటువంటి విషయాన్ని ఆనాటి మాజీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శాసనసభలో ఒప్పుకున్న విషయం వాస్తవం అనేటువంటిది మీ అందరికీ నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
ఒక చిన్నపిల్లల ఉద్యమే కాదు, ఆరోగ్యశ్రీ ఉద్యమే కాదు, రేషన్ రేషన్ బియ్యం దళిత వర్గాలకి, ఈ బడుగు బలహీన వర్గాలకు కూడా ఎక్కువ రావాలని చెప్పేసి రేషన్ ఉద్యమం కూడా తీసుకొచ్చి బియ్యాన్ని కూడా ఎక్కువగా ఇచ్చేటువంటి విధంగా ఉద్యమం చేసి అది కూడా సాధించినటువంటి సందర్భం ఈ విధంగా నేను గుర్తు చేస్తాను ఈ సందర్భంగా. అదే కాదు, ఈ రాష్ట్రంలో అన్ని కులాలకే కాదు, పక్క రాష్ట్రాల్లోనూ దరిదాపు దేశంలో ఐదారు రాష్ట్రాల్లో ఎంఆర్పిఎస్ బలంగా ఉండి ఉద్యమాలు నిర్వహించినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ అంతటికీ కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమం, కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఉద్యమం మాదిగలకి గౌరవాన్ని, గుర్తింపుని తీసుకొచ్చిందనే సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.